యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఏఎల్టీఎస్ రిక్వైడ్ అప్ టూ ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ సీజన్ అంటే ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి సీజన్ కూడా ఆ జెంట్సే విన్ అయ్యారు విత్ ఓటీటీ అనేది పక్కన పెడితే సో ఈసారి లేడీస్ విన్ అయ్యే అవకాశం ఉంటే బాగుందని అంటున్నారు సో అలాగే స్ట్రాంగ్ కంటెస్టెంట్లు కొంతమంది ఉన్నారు మీ పర్సనల్ ఒపీనియన్ అంటే ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అబ్బాయిలు జెంట్స్లో కాకుండా లేడీస్లో అయితే ఎవరు బాగా ఆడతారు సీత బాగా ఆడుతుంది మంచి టఫ్నెస్ ఉంది మంచి పాయింట్ మాట్లాడగలదు బ్రెయిన్ షార్ప్నెస్ రెస్పాన్సిబుల్ సిన్సియర్ ఎవ అంటే ఎవరికి ఎలా రెస్పాండ్ అవ్వాలి మంచి చెడు అని తెలిసిన అమ్మాయి లాభం నష్టం కన్నా మంచి చెడు ఎక్కువ సూపర్ అందుకని సీత బట్ లో ఇప్పుడు మగవాళ్ళకి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీకిల్ కానీ నబిల్ కానీ గట్టిగా సో ఎలా ఫెయిర్ అవుతుందో చూడాలి సో టాస్క్లో చూసుకుంటే మగవాళ్ళకి ఏమాత్రం తక్కువ లేకుండా నాకు అనిపించిన కంటెస్టెంట్ ప్రేరణ కొంచెం ఈ మధ్య చాలా గట్టిగా ఆడడం అనేది ఎవరైనా నోరు బట్ టాస్క్లో కూడా ఒక అబ్బాయిని లాగడం అనేది అంత ఈజీ కాదు బాగా ప్రయత్నిస్తుంది తనని మీ విషయం ఎలా అనిపించింది మీకు ప్రేరణ ఇస్ వెరీ గుడ్ గర్ల్ నాకు మంచి ఫ్రెండ్ వెరీ ఎంతూజియాస్టిక్ చాలా షార్ప్ కూడా చాలా నాటి తను కూడా గెలిచే అవకాశం ఉంది సో హౌస్ లో వెరైటీగా ఈసారి బడ్డీలుగా పంపించారు ఇద్దరుద్దరిని బస్ట్ హౌస్ నుండి బయటకు మాత్రం ఒక్కొక్కరిని పంపిస్తారు హౌస్ నుండి కూడా డ్రెస్ పంపిస్తే బాగుండేమో అని అంటే టూ వీక్స్ ఒకసారి నామినేషన్ పెట్టిన కొంచెం బాగుండేమో అంటే టూ వీక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ వీక్ లోనే వాళ్ళు ఏంటో తెలియదు కదా అంటే బేబీ విషయంలో అదే జరిగింది సరే తను తెలియకుండా వంటగదిలో చేసిన చిన్న తప్పకే అది చేసి సో అయింది అనమాట సో మీకు ఆ బీబక్క బాండింగ్ ఎలా మంచి ఫ్రెండ్ ఇద్దరం కలిసి చూసే ఉంటారు కదా కరాటే కుంఫులు ఇది కాకుండా మీరు చూడండి చాలా ఉన్నాయి అన్ని వ్యూలు దొంగ దొంగ పోలీసు ఇలా రకరకాల అంటే నేను దొంగను అనమాట చెట్టుకు కట్టేస్తుంటారు ఎప్పుడు వచ్చి నేను చూపించలేదు అదే మిస్ట్ అలాట్ మంచి మంచి బేబక్కకి ఉందనే విషయం చెప్పింది నాకు ఆ పిల్లి పేరు సింబా అది నేను పాలు పెట్టి పిలిస్తే వచ్చేసి తాగేస్తుంది అంటే నువ్వు పిలవక్కర్లేదు బేబక్క ఇట్లా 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 చెప్పినా కూడా వచ్చేసి పాలు తాగేస్తుంది అంటే ఎందుకు అంటే సింబాలిక్ అంటే సింబా వచ్చి లిక్ చేస్తుంది సింబాలిక్ అంటే నువ్వు ఇట్లా అంటే అది సింబాలిక్ కదా చాలా చాలా మాకు కొన్ని కొన్ని చూపించారు సో చాలా మిస్ అయ్యాయి అనుకోవచ్చా మీరు బాబా మిస్ తెలియాల్సింది అది ఐడిన మొత్తం అన్నీ చూపిస్తే అది కూడా అన్ఫేర్ కదా అని అనుకున్నారేమో ఏమో అలా సాయని ఆ జోకులు అర్థం కాలేదు బట్ మీరు వచ్చే ఒక త్రీ డేస్ ముందు వరకు మిమ్మల్ని చూపించలేదు అది కదా అంటే ఓటింగ్ అనేది ఇంపార్టెంట్ సో చేశారు అని అనిపించింది సరే ఫైనల్ ఆ బిగ్ బాస్ హౌస్ అనేది ఒక ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదో వెళ్ళాలి ఆ లైఫ్లో ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలంటారు మీరు దాని నుండి ఏం నేర్చుకున్నారు ఏం నేర్చుకున్నారు కనబడే అంతా నిజం కాదు ఆల్ దట్ లిటర్స్ ఈస్ నాట్ గోల్డ్ అపీరెన్స్ కెన్ బి డిసెప్టివ్ మనుషుల నిజ స్వరూపాలు వేరే ఉంటాయి బయటకు కనిపించినట్టు కాదని నేర్చుకున్నాను సూపర్ సో బిగ్ బాస్ హౌస్ పక్కన పెట్టి కొంచెం పర్సనల్ అయిపోతుంది ఎందుకంటే శేఖర్ బాస వర్డ్స్ చాలా వాల్యుబుల్ అని మాకు గత కొన్ని రోజులుగా చెప్తున్నాను సో రీసెంట్గా జానీ మాస్టర్ ఇష్యూ నడుస్తుంది మీరు వెళ్ళే ముందు అన్నారు వెళ్ళిన తర్వాత అన్నారు హౌస్లో కూడా అన్నారు సో అబ్బాయిలకి ఎవరైనా అన్యాయం జరిగితే మరో వాళ్ళకి నేను ఉంటా అని అన్నారు ఈ విషయంలో ఈ కేసులో మీకు మీకు తెలిసినంతవరకు ఏంటి అంటే నేను చూసి చాలా తక్కువ ఇప్పుడు ఇలా విలేకరులు వచ్చి నాతో మాట్లాడుతూ అడిగినప్పుడు తర్వాత ఆఫ్ ద కెమెరా నేను అడిగి తెలుసుకోవడం తప్ప నాకు నిజంగా వెళ్ళి తెలుసుకునేంత టైం దొరకట్లేదు ఎందుకంటే మీరే చేసుకుంటారు టైం అంత సో మేబీ ఈ వీకెండ్ ఆర్ కాస్త టైం దొరికి ఊపిరి పిలుచుకునే టైం దొరికితే కాస్త ఏదైనా కనుక్కుంటే నాకు ఇంట్రెస్ట్ ఏం జరిగింది నేను తెలుసుకోవాలి సో అది ఫెయిర్ కేసా అన్ఫెయిర్ కేసా నా లాగా అన్ఫేర్ ఎలమినేషన్ లాగా అన్ఫెయిర్ కేస్ పెట్టారా అనేది కూడా చూడాలి జనరల్ గా బిఫోర్ మీకు ఇంతకు ముందు జానీ మాస్టర్ గురించి కొంచెం తెలుసు కాబట్టి నేను వినదైతే ఇద్దరు గురించి కూడా పాజిటివ్ గానే విన్నాను అమ్మాయి గురించి అయినా జానీ మాస్టర్ గురించి అయినా కూడా ఆ అమ్మాయి ఇంతకు ముందు ఎవరి మీద ఎట్లాంటి కేసులు పెట్టినట్టు నేను తెలియదు నాకు ఎక్కడ అలాంటి రికార్డ్స్ ఏం లేవు ఆహా జానీ మాస్టర్ గురించి కూడా చాలా మంచిగానే విన్నాను కొరియోగ్రాఫర్స్ అందరు కూడా ఆయన సో ఇట్స్ టూ ఎర్లీ టు జడ్జ్ అంటే జానీ మాస్టర్ గురించి ఏంటంటే ప్రతి ఒక్కరు కొంచెం కోపం ఎక్కువ అని అంటున్నారు తప్ప అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ కాదు అని అంటున్నారు బట్ ఈ అమ్మాయి విషయంలో చూసుకుంటే చాలా ఎవిడెన్స్ ఉన్నాయి ఇలా ఉన్నాయి అంటున్నారు అంటే నా మాకు కొంచెం అనిపించిన పాయింట్ ఏంటంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి జరుగుతున్న దానికి సో ఇప్పుడు వచ్చి కంప్లైంట్ పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకున్నారు అందరికీ అదే డౌట్ నాకు అదే డౌట్ తీర్చుకోవాలి మనం డౌట్ అంతే అవన్నీ అడగాలి మనం మీరు మీరు దిగుతారా మరి రంగంలోకి కదా చూద్దాం ఆయుధాలు దొరికితే సో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తలకేల మీ ఆయుధాల కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు అంత పెద్దవాడిని ఏం కాదండి అంటే పెద్ద సినిమా అనేది పక్కన పెడితే ఆనెస్ట్గా వాయిస్ని రేజ్ చేసే ఒక మనిషి ఉండడం ఈ రోజుల్లో గ్రేట్ మనకెందుకులే అక్కడికి అనుకునే రోజులో సో చూద్దాం వెళ్దాం అనుకున్నా అంటున్నారు అంటే ఈ కేసులో ఏమైనా ఒకసారి పరిశీలించి ముందుకు వెళ్ళే అవకాశం ఉందా మీరు చూస్తానండి కొంత కొన్ని సోర్సెస్ వస్తున్నాయి ఒకవేళ ఆయనకి జరిగిన ఆవిడికి జరిగిన ఎవరిదైతే అన్యాయం అనిపిస్తుందో ఆవిడ తరపు నుంచైనా పోరాడుతున్నా ఆయన తరపు నుంచి అయినా అన్యాయం అనిపిస్తే నేను మాట్లాడతాను దాంట్లో డౌట్ లేదు సో ఎవరిదైనా చూసుకోవాలి కాకపోతే అండ్ ఎందుకంటే ఇప్పుడు మీ మీరు ఆ రోజు మీ ఆపోజిట్ లాయర్ ఎవరు ఉన్నారో సో దిలీప్ సుంకరా గారు సో ఇప్పుడు తనకు కూడా పాజిటివ్గా మాట్లాడుతున్నారు అంటే ఒకవేళ తను అటు పాజిటివ్గా మాట్లాడితే జర్నీ మాస్టర్ గారికి మీరు నెగిటివ్గా వెళ్తారా లేకపోతే ఆయన మాట్లాడాను ఇంకోటి మాట్లాడాను ఆయన మంచిగా అయితే మంచిగానే మాట్లాడతాం ఆయనకి ఈ సంబంధం ఏంటి మాట్లాడితే మాట్లాడియండి ఆయన మంచిగా మాట్లాడిన జడమే నాకేం పడదు ఓకే ఆయన మంచింటే మంచిగా చెప్తాను సో ఇప్పటివరకు అయిపోయిన జర్నీ కొంచెం ఇవన్నీ సాగేసాయి ఈ వీక్ అంతా మేము కూడా డిస్టర్బ్ చేసాం గట్టిగా సో దెన్ ఆఫ్టర్ ఏంటి ఏం ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటారు ఏంటి ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటారు సో దో నీకు ప్రస్తుతానికి అయితే ఓ ప్రాజెక్ట్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఎక్కించాలి మెల్లగా చూడాలి మాకు అందుబాటులో ఉంటారా కొంచెం గ్యాప్ ఇవ్వండి కాబట్టి సో గ్యాప్ తీసుకోవాలి ఎందుకంటే ఈ ఉక్కిరి బిక్కిరిలో కష్టం అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫైనలీ బిగ్ బాస్ ఎయిట్ అది స్టార్ట్ అవుతుందని చెప్పారు స్టార్ట్ అయింది కాబట్టి సో విన్నర్ ఎవరు ఇప్పటి ఇప్పటివరకు ఉన్న సినారీలో నబీల్ కానీ సీత కానీ అయితే బాగుంటుంది బాగుంటుంది సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి